యాక్టర్ సైఫ్ అలీ ఖాన్ పై దాడి జరిగిన విధానం చాలా గందరగోళంగా ఉంది అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా అభిమానులను వేధించే ప్రశ్నలు ఇవే. దాడి జరిగినప్పుడు వెంటనే అత్యవసర సహాయం ఎందుకు తీసుకోలేదు? గదిలో బంధించబడినప్పటికీ దుండగుడు ఎలా తప్పించుకున్నాడు? సైఫ్ అలీ ఖాన్తో పాటు ఆసుపత్రికి వెళ్లిన ఇతర వ్యక్తులు ఎవరు? సీసీటీవీ ఫుటేజ్లను పోలీసులు సమర్థవంతంగా ఉపయోగించుకోవడంలో ఎందుకు విఫలమయ్యారు? ఈ దాడి యాదృచ్ఛిక దోపిడీనా లేదా బాలీవుడ్ ప్రముఖులను లక్ష్యంగా చేసుకుని పెద్ద కుట్ర జరిగిందా? ఇవి తేలాలంటే పోలీస్ విచారణ పకడ్బందీగా జరగాల్సిన అవసరం ఉంది.